ఒక గురుకులంలో గురువుగారి దగ్గర కొంతమంది శిష్యులు చదువుకుంటూ ఉండేవారు. వారిలో ఒక పిల్లవాడికి దేవుడి ముందు ఉంచే నైవేద్యాన్ని దేవుడు స్వీకరిస్తాడా అనే సందేహం వచ్చి గురువుగారిని, దేవుడు మనం పెట్టిన నైవేద్యం తింటాడా? తింటే పెట్టిన పదార్థం ఎందుకైపోలేదు అని ప్రశ్నించాడు. గురువుగారు ఏం సమాధానం ఇవ్వకుండా పాఠాలు చెప్పసాగారు. ఆ రోజు పాఠం ఓం పూర్ణమదః పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమదాయ పూర్ణమేవావశిష్యతే అనే శ్లోకం. పాఠం చెప్పడం పూర్తయిన తర్వాత అందర్నీ పుస్తకం చూసి శ్లోకాన్ని నోటికి నేర్చుకోమని చెప్పారు గురువుగారు. కొద్దిసేపటి తర్వాత నైవేద్యం గూర్చి ప్రశ్నించిన శిష్యుడి దగ్గరికి వెళ్ళి నేర్చుకున్నావా అని అడిగారు. నేర్చుకున్నాను అని వెంటనే అప్పచెప్పాడు శిష్యుడు. శ్లోకం సరిగ్గానే చెప్పినప్పటికీ గురువుగారు తల అడ్డంగా ఆడించారు. దానికి ప్రతిగా శిష్యుడు కావాలంటే పుస్తకం చూడండి అని గురువుగారికి పుస్తకం తెరిచి చూపించాడు. శ్లోకం పుస్తకంలోనే ఉందిగా, నీకు శ్లోకం ఎలా వచ్చింది అని అడిగారు గురువుగారు. శిష్యుడికి ఏం చెప్పాలో అర్థం కాలేదు. గురువుగారే మళ్ళీ అన్నారు, పుస్తకంలో ఉండే శ్లోకం స్థూల స్థితిలో ఉంది. నువ్వు చదివినప్పుడు నీ బుర్రలోకి అది సూక్ష్మస్థితిలో ప్రవేశించింది. అదే స్థితిలో నీ మనసులో ఉంది. అంతేకాదు, నువ్వు చదివి నేర్చుకోవటం వల్ల పుస్తకంలో స్థూల స్థితిలో ఉన్న శ్లోకానికి ఎటువంటి తరుగు జరగలేదు. అదేవిధంగా విశ్వమంతా వ్యాప్తి అయి పూర్ణంగా ఉన్న పరమాత్ముడు నైవేద్యాన్ని సూక్ష్మస్థితిలో గ్రహించి స్థూల రూపంలో ఎటువంటి నష్టం లేకుండా చేస్తాడు. దాన్నే మనం ప్రసాదంగా తీసుకుంటున్నాం అని వివరణ ఇచ్చారు.